కూరగాయలు.
కాదు, కాయగూరలు.
కూరగాయలు.
కాయగూరలు.
కూరగాయలు.
కాయగూరలు.
ఏది కరెక్ట్? కూరగాయలే కదా.
కాయగూరలు కూడా కరెక్టే.
కాయగూరలు వినడానికి ఎంత ఉంది, కూరగాయలు అయితే ఎంత హాయిగా ఉంది. ఆయ్ కూరగాయలు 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 అని
బాగా ప్రాక్టీస్ ఉన్నట్టు. పార్ట్ టైం జాబ్ అదేనా? ఓ చాలామంది అడుగుతున్నారు కదా, మీకు ఇంకా వేరే పని లేదా, వెళ్ళి ఎప్పుడు షాపింగ్లోనే ఉంటారా అంటే అదే పనిలో ఉన్నారు. అమ్మడం కూడా చూసారు కదా మన ఫ్రీమాంట్లో.
చెప్పేవి కడుపులో ఇది దాచుకోవే.
ఆహా, దాచుకో. సరే, ఇంతకు మీరు చెప్పండి, మా ఇద్దరి గోల కరెక్ట్, ఎవరు కరెక్ట్?
కూరగాయలు.
కాయగూరలు. ఈ రెండు కాకుండా బాబీ వాళ్ళు ఏమంటారు తెలుసా? కూరలు అంటారు.
అవును, కూరలు తెచ్చుకుందాం.
కూరలు ఎందుకైంది? కూర అంటే ఏంటి? వెజిటేబుల్స్ని వండేసి కర్రీని కూర అంటారు. వీళ్ళ ఇంట్లో అందరూ కూరలు తెచ్చుకుందాం కూరలు తెచ్చుకుందాం, కూరలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? వెజిటేబుల్స్ని. నేను మొదట్లో కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని.
సరే, నువ్వు ఎక్కువ కన్ఫ్యూజ్ అవుద్ది కానీ అది సింపుల్గా కూరగాయలు. Okay done.
కాయగూరలు కూడా మీ మీరు చెప్పండి, నేను వదిలేస్తున్నా. కాయగూరల కూరగాయల? కాయగూరలు.
కూరగాయలు.
<laughs>